టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో బరిలోకి దిగే భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను అజిత్ అగార్కర్ సారథ్యంలో సెలక్షన్ కమిటీ మంగళవారం వెల్లడించింది. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రదర్శనే రింకు సింగ్ను పక్కనబెట్టడానికి కారణమైనట్లు తెలుస్తోంది. అయితే ఏ ఐపీఎల్ ప్రదర్శనతో అయితే భారత జట్టులోకి వచ్చాడో ఆ టోర్నీ వల్లే రింకు సింగ్ గోల్డెన్ ఛాన్స్ చేజార్చుకున్నాడు. ప్రస్తుత సీజన్లో కేకేఆర్ తరఫున రింకు సింగ్ పేలవ ప్రదర్శన కనబరిచాడు. ఇప్పటి వరకు ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో రింకు సింగ్ నూట యాభై స్ట్రైక్ రేటుతో కేవలం నూట ఇరవై మూడు పరుగులు మాత్రమే చేశాడు. అయితే దీంతో రింకు సింగ్ను పక్కన పెట్టినట్లు అర్థమవుతుంది వరల్డ్ కప్లో. అయితే ఈ సీజన్లో అతనికి బ్యాటింగ్ చేసే అవకాశం కూడా పెద్దగా రాలేదనే విషయాన్ని సెలెక్టర్లు గుర్తించలేదు. తొమ్మిది మ్యాచ్ల్లో అతను కేవలం ఎనభై రెండు బంతులు మాత్రమే ఆడాడు. అంతేకాకుండా Phil Salt, Sunil Narine, Venkatesh Iyer, Shreyas Iyer, Andre Russell super బ్యాటింగ్తో రింకు సింగ్ ఆడాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది. అతనికి ఈ ఐపీఎల్ సీజన్లో పెద్దగా బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. కానీ అతన్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదో అని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు.